పడతాయి ఎద్దులు. ఓకే, రెడీయా? Ready.
Shiva A to Z channel.
డ్రాలో మొట్టమొదటి జతగా అన్న పక్కన తీసేయాలి. మీరు చివరి రకాలు పక్కన తీసేయండి, సైడ్ పక్కన ఉండకూడదు.
దయచేసి ఆ చివర మన కమిటీ వాళ్ళు ఉండండి, ఎవరు కూడా లోపలికి బండి పట్టుకోకుండా. ఈ చివర ఆ చివర దయచేసి మన కమిటీ వాళ్ళు చాలా చక్కగా.
డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ నరసింహ స్వామి తాయమ్మ తల్లి ఆశీస్సులతో DS గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి ఎద్దులపై జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. బసవా అన్నా సైడ్ పక్కన తీసేయాలి.
దయచేసి తోక నల్లయ్య గారు దాన్ని గమనించాలి. Okay, thank you. మొత్తం కూడా బాబన్న గారు, సుధాకర్ గారు మామూలుగా కాదు అసలు.
సైడ్ జరగాలి మీరు, ఆ చివర సైడ్ జరగాలి, వెనక్కి జరగాలి. కోట వెనక్కి జరగాలి, ఎద్దులు జరగాలి చివర. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు.
డ్రాలో మొట్టమొదటి జతగా DS bulls అధినేత చాకలి నల్లయ్య గారి జత బరిలో ఉన్నాయి. గురగల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు కర్నూలు జిల్లా వారి జత. డ్రాలో రెండవ జత వారి గోనెగండ్ల రవీంద్ర
రౌండ్ పూర్తి చేసుకున్నాయి. చాకలి నల్లయ్య గారి ఎద్దు జత ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై సెకండ్లో పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై సెకండ్లో పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
ఆశామాష పందెం కాదు మిత్రమా, ఈ రోజు జత తర్వాత జత హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. కానీ చిట్ట చివరి వారికి కూడా హెవీ కాంపిటీషన్ ఉన్నది ఈ రోజు, ఆశమాష కాదు. దయచేసి వృషభరాజ యజమానులు అయితేనేమి, చూడడానికి వచ్చిన ప్రేక్షకులు అయితేనేమి చాలా చక్కగా కూర్చొని చూడాల్సిందే కూర్చున్నా. అదే విధంగా చాలా చక్కగా స్వామివారి ఆశీస్సులతో విందు భోజనం కూడా ఉన్నది. ఏకంగా మూడున్నర నాలుగు క్వింటాల చికెన్ పలావ్ అన్నం.
మూడు తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ యొక్క విభాగం చిన్న కోళ్ళు మూడు, రెండు చేతులు కొట్టకూడదు, కర్రతో పడకూడదు, తోక పట్ట.
ఆశమాష కట్టగారు మిత్రమా, నానబెట్టి కొట్టుతున్న కట్ట ఇరవై వేల కట్ట, కొత్తపల్లి కట్ట. మరి స్వామివారి ఆశీస్సులతో రాబోయే సంవత్సరం కూడా ఆ కట్ట డబల్ అవ్వాలని గట్టిగా కోరుకుందాం మిత్రమా. ఆహా, తదుపరి జత రాబోతున్నది ఆషామాష కాదు మిత్రమా, చాలా చక్కగా
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న చాకలి నల్లయ్య గారి యొక్క జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జతగా శ్రీ మహబూబ్ సుబాన్ ఆశీస్సులతో రహమతుల్లా గారు, గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
హలో పుంజుకోవాలి మిత్రమా, వేల కట్ట మిస్ అయిపోతావు లేకపోతే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న డిఎస్పీ చాకలి నల్లయ్య గారి యొక్క జత పదహైదు వందల సెకండ్లు పూర్తి చేసుకున్నారు. గట్టి పోరాటమే చేస్తున్నారు. చిట్ట చివరి పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప పోరాడాలి. పోతే పోయేదేమి లేదు మిత్రమా, మా ఊరు నుంచి ఇరవై వేలు కట్ట తప్ప
పోరాడాలా? వచ్చిరప్ప బండి వెనుక ఇందాక ఒకరు దిగాలన్నా బండి దిగాల ఒకరు. నాయన నువ్వు షాంట్ వేసుకుంటావు, ఏంటి వేసుకుంటావు, పంచ కడతావు, ఉండాలా తిరగాల వెనకాల, లేకపోతే పెద్ద మనిషి
ఏడవ రౌండ్, ఆరవ రౌండ్.
వెనకాల వెనకాల పరిగెత్తు. ఆ గోసిపోయి ఉచ్చేటట్టున్నావు, వెనక్కి చేయి పెట్టుకుంటే అట్ట యాడ పెట్టుకున్నావు చేయి నువ్వు గట్టి కట్టుకో పంచ గోసాయి.
ఆరవ రౌండ్.
పూర్తి చేసుకుని DS bulls చాకలి నల్లయ్య గారి యొక్క జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నారు.
చాకలి దస్తగిరి కుమార్ మా మానవుడు నల్లయ్య గారు, మీ జతకు సంసారం సగం ముగిసినది మిత్రమా, వేగం పుంజుకోవాలి.
రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజయ్.
హలో, డ్రాలో రెండో జత వారు కనిపించాలని అడ్వాన్స్ గా ఉండాలా? దయచేసి రామ్కుల గారు కనిపించాలని.
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
వేగం పెంచాలి.
రౌండ్ ఎనిమిదవ రౌండ్. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజయ్.
డ్రాలో రెండో జత వారు గోనెగండ్ల రామ్తుల్ల గారు, మీ జత కనిపించట్లేదు, ఉన్నదా లేదా? దయచేసి అడ్వాన్స్ గా ఉండాలండి. కమిటీ వాళ్ళు గమనించాలి. జత తర్వాత జత అడ్వాన్స్ గా ఉండమన్నారు. మీ జత కనిపించట్లేదు.
మీకు సమయము రెండు నిమిషములు మాత్రమే. ఏడు రెండు రెండు నిమిషములు ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
బాబా, కమిటీ వాళ్ళు అందరూ గుంపులు గుంపులు ఉండొద్దండి. ఉంటే అటు ఒకరు ఇటు ఒకరు ఉండండి ఒకసారి. ఆహా, వేగం పుంజుకోవాలి మిత్రమా, సమయం దగ్గర పడుతుంది, సమయం లేదు.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ మిత్రమా.
తదుపరి జత వారు డ్రాలో రెండో జత వారు కనిపించట్లేరు. రామ్తుల్ల గారు, దయచేసి మీ జత
నిమిషం మాత్రమే.
రావాలి దయచేసి రామ్తుల్ల గారు, గోయగండ్ల రామ్తుల్ల గారు.
ఏ బాబా కోట రాదు నీళ్ళు బాబా, ఏ కోట రాదు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లు. మీకు సమయం ముప్పై సెకండ్లు మాత్రమే, ముప్పై సెకండ్లు మాత్రమే.
అన్న సిగ్నల్ ఇక్కడ కరెక్ట్ లేదు, అందుకే లైవ్ కట్ కట్ అవుతుంది.
టేపు బాబు, టేప్ ఎక్కడుంది? బాబు గారు టేప్ ఉందా? టేప్ ఎక్కడుందమ్మా? బాబా గారు టేపు, సుధాకర్ గారు టేపు కనిపి.
Okay, thank you. Time అయిపోయినది. గోనెగండ్ల రామ్తుల గారు, మీ జత కనిపించట్లేదు, ఉన్నదా లేదా? దయచేసి మీరు అడ్వాన్స్ గా
అన్న, ఇక్కడ సిగ్నల్ సరిగా వస్తలేదు, అందుకే కట్ కట్ అవుతుంది లైవ్.
మొట్టమొదటి జత DS bulls చాకలి వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఎనిమిది వందల ఒక్క అడుగు ఒక్క అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
హలో, డ్రాలో రెండో జత వారు గోనెగండ్ల రామ్తుల గారు, దయచేసి మీ జత కనిపి.